హలో అండి, త్రిబులస్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు నేను నా స్టైల్లో చేపల పులుసు చేసి చూపించబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు: శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు, చింతపండు రసం, పసుపు, కారం, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆయిల్, టమాటో ఆనియన్ పేస్ట్, జీలకర్ర వెల్లుల్లి పేస్ట్, సాల్ట్. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆనియన్ టమాటా పేస్ట్ వేయడం వల్ల కర్రీ చాలా బాగుంటుందండి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చేప ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెమ్మదిగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలుతూ ఉంటుందండి. అంటే చేప ఉడికిందని అర్థం. మళ్ళీ ఒకసారి కలుపుకొని చింతపండు రసం వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. అలా 2 నిమిషాల తర్వాత ఒకసారి చూస్తే పులుసు మరుగుతూ ఉంటుందండి. దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎంత వేసుకుంటే చేపల పులుసు అంత బాగుంటుంది. తర్వాత ఒకసారి మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుందండి. దాంట్లో జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఆనియన్ టమాటా పేస్ట్ వేయడం వల్ల గ్రేవీ చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే, వేడి వేడిగా ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.